జై జై సత్యదేవ. నా పేరు నల్లమిల్లి కృష్ణబాబు అండి, సత్యదీక్ష ప్రసారకర్తని. ఈరోజు ఈ చుట్టుపక్కల గ్రామంలో annavaram satyanarayana swamy వారి దివ్య కళ్యాణ మహోత్సవం కోసం భక్తులకి తెలియజేయడం జరిగిందండి. ప్రతి భక్తులు స్వామివారి కళ్యాణంలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందాలని కోరుతున్నామండి. 7వ తారీఖుని స్వామివారి పెళ్లి కొడుకు పెళ్లి కుమార్తె చేయడం, 8వ తారీఖుని నైట్ రాత్రి 9:30కి స్వామివారి కళ్యాణం అండి. అలాగే 11వ తారీఖు సాయంత్రం 4 గంటలకి స్వామివారి రథోత్సవం ఉందండి. 13వ తారీఖుని రాత్రి 7 గంటల నుండి స్వామివారి పుష్పయోగం ఉందండి. కానీ భక్తులందరూ పాల్గొనాలని కోరుతున్నామండి. జై సత్యదేవ, జై జై సత్యదేవ. annavaram ఈఓ గారు, చైర్మన్ గారు వారి ఆధ్వర్యంలో ఇదంతా జరుగుతుందండి. జై సత్యదేవ, జై జై సత్యదేవ, జై సత్యదేవ, జై సత్యదేవ, జై సత్యదేవ, జై జై సత్యదేవ.
జయ సత్యదేవ, జయ సత్యదేవ. ఇలా ఇవ్వండి.
స్వామివారి కళ్యాణం అండి 8వ తారీఖునండి. ఇలా చేయండి, మొత్తం అందరిని కవర్ చేయరు,
ఫోటో తీసుకున్నా శ్రావణి తీసుకున్నా.
మొత్తం అందరిని కవర్ చేయరు. ఇలా చేయంటారమ్మా దేవుడు కనబడి.
జై సత్యదేవ, జై సత్యదేవ.
జై సత్యదేవ, జై జై సత్యదేవ. 7వ తారీఖు నుండి 13వ తారీఖు దాకానండి. 7వ తారీఖు పెళ్లి కొడుకు చేస్తారండి. అంటే బుధవారం నాడు రేపు సాయంత్రం మీరు 4 ఆ టైంకి వచ్చేలో అంటే వచ్చేయండమ్మా, నేను అక్కడ ఉంటాను ఏమమ్మా. అంటే ముత్తైదులు పసుపు దంచేది ప్రోగ్రాం అది అంత బేగా రాదు ఏమమ్మా. అంటే మనం బయట వాళ్ళు దంచింది వేరు, మా స్వామివారు దంచారు. నేను అక్కడే ఉంటాను కనుక నేను అక్కడ ఉండడానికి నేను ఏర్పాటు చేస్తాను. ఏమమ్మా చూసి బ్యాంకు లోపలికి వచ్చి కూర్చోవచ్చు మీరు. అదొకటి. మళ్ళీ గురువారం నాడు స్వామివారి కళ్యాణం అండి 9:30కి. మీరు కళ్యాణం చూసి ఉద్దేశం ఉంటే 5:30 6 ఆ టైం కొండ మీదకి వచ్చింది. వస్తే ఫస్ట్ గ్యాలరీలో ముందు భక్తులు కూర్చోవాలా, అందరూ కూర్చోవాలి. లేట్ అయితే మళ్ళీ గ్యాలరీ మూసేస్తారు. ఇంకా 8:30 దాటితే పోలీసు వారికి పోతుంది. ఇంకా మా మాట వినరు. అది ముందైతే నేను చూస్తాను సరేమా. తప్పకుండా అందరూ రండి కళ్యాణానికి. అలాగే సోమవారం పుష్పయోగం ఉంటుంది 13వ తారీఖు, అది కూడా బాగుంటుంది. వచ్చిన ముత్తైదులందరికీ పసుపు కుంకుమ జాకెట్ ముక్క కూడా ఉచితంగా ఇస్తారు. చేస్తామా ఇదే
అనగా గురువారం నాడు సాయంత్రం 9 గంటల నుండి కళ్యాణం జరుగుతున్నది. కావున భక్తులందరూ పాల్గొనాలని కోరుతున్నామండి. జై సత్యదేవ, జై జై సత్యదేవ, సత్యదేవ, జై జై సత్యదేవ. శ్రీ annavaram దేవస్థానం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి కళ్యాణ మహోత్సవాన్ని
annavaram శ్రీ వీర
వెంకట సత్యనారాయణ స్వామి వారి కళ్యాణ మహోత్సవం 7వ తారీఖు నుండి 13వ తారీఖు వరకు జరుగుతున్నాయండి. స్వామివారి కళ్యాణం 8/5/2025 అనగా గురువారం నాడు 7వ తారీఖు నుండి 13వ తారీఖు వరకు జరుగుతున్నాయండి.
మళ్ళీ బండి బండి సార్.
స్వామివారి కళ్యాణం 8/5/2025 అనగా
బండి బండి
ఆపేస్తున్నాను.
గురువారం నాడు రాత్రి 9 గంటల 30 నిమిషాల నుండి.
ఫోటో తీయాలి. ఫోటో తెలుసు కదా మొత్తం అందరూ పడింది.
కనుక ప్రతి భక్తులు పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందాలని కోరుచున్నామండి.
పడారా అందరూ?
జై సత్యదేవ, జై జై సత్యదేవ, జై సత్యదేవ, జై జై సత్య.
తీతి ఇంకో రెండు ఫోటోలు తీయాలి. జై సత్యదేవ, జై సత్యదేవ, జై జై సత్యదేవ. స్వామివారి కళ్యాణం అండి 8వ తారీఖునండి. 7వ తారీఖుని పెళ్లి కొడుకు చేయటం అండి. ఏటమ్మా 8వ తారీఖుని నైటు 9:30కి స్వామివారి కళ్యాణం. తర్వాత రథోత్సవం ఉందమ్మా 11వ తారీఖుని. పుష్పయోగం అంటే స్వామివారి పుష్పయోగం 13వ తారీఖుని. అందరూ భక్తులు రావాలని కోరుతున్నామండి. అందరూ రావాలండి. జై సత్యదేవ, జై జై సత్యదేవ, జై సత్యదేవ, జై జై సత్యదేవ. స్వామివారి కళ్యాణం అండి రేపు 7వ తారీఖు నుండి 13వ తారీఖు దాకానండి. 7వ తారీఖుని స్వామివారి పెళ్లి కొడుకు పెళ్లి కుమార్తె చేయటం అండి. 8వ తారీఖుని స్వామివారి కళ్యాణం అండి. ఈ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు చేసేటప్పటికి ముత్తైదులు అందరూ వచ్చి పసుపు తెంచవచ్చండి. ఆ భాగ్యం అందరికీ రాదండి. వచ్చి స్వామివారి కార్యక్రమంలో పాల్గొన్న కోరుతున్నామండి. 8వ తారీఖుని 9 గంటలకి స్వామివారి కళ్యాణం అండి. 11వ తారీఖుని స్వామివారి రథోత్సవం అండి. ఈ కార్యక్రమంలో అందరికీ భక్తులు పాల్గొనాలని మొత్తం గ్రామ గ్రామాలు తిరిగి తెలియజేస్తున్నామండి. జై సత్యదేవ, జై జై సత్యదేవ.
బుధవారం నాడు స్వామివారు
annavaram satyanarayana స్వామి వారి కళ్యాణం బుధవారం నాడు లచ్చివారి నాడు.
పెళ్లి కొడుకు పెళ్లి కుమార్తె చేయటువంటి 8/5/2015 అనగా గురువారం నాడు రాత్రి 9 గంటలకి స్వామి.
చెప్పండి, అందరికీ చెప్పండి రమ్మని. అందరినీ రమ్మని చెప్పి. జై సత్యదేవ. annavaram satyanarayana swamy వారి కళ్యాణం అండి రేపు 8వ తారీఖుని 5వ నెల 2015 అనగా గురువారం నాడు స్వామివారి కళ్యాణం అండి. కళ్యాణానికి అందరూ రావాలని ప్రతి గ్రామం ప్రసారం చేస్తున్నామండి. జై సత్యదేవ, జై జై సత్యదేవ, జై సత్యదేవ.